అందరికీ నమస్తే, welcome to Om voice of Madhavilatha. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, Telangana లోకి congress పరిపాలన వచ్చి తొమ్మిది నెలలైంది. అసలు వాళ్ళు ఏం సాధించారు, ఏం సాధించలేదు అని నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. మరి మీరు వింటారా? ఎన్నో ఆశయాలు, మరెన్నో ఆకాంక్షలు, ఇంకెన్నో స్వప్నాలు, Telangana ప్రత్యేక రాష్ట్ర సాధనకు కీలక భూమికలు. మన పాలన మనం చేసుకుందామని ఐదు దశాబ్దాల పోరాట ఫలితంగా స్వరాష్ట్రం సిద్ధించింది. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో స్వరాష్ట్ర లక్ష్యాలు ఏవి సాధ్యపడకపోగా నిర్బంధాలు, నిజాంని తలపించేటటువంటి రాచరిక వ్యవస్థను దశాబ్ద కాలం Telangana ప్రజలైతే అనుభవించారు. తొలి మళ్లీ దశ ఉద్యమాల్లో ఏర్పడిన Telangana లో రాచరిక పోకడలను పారద్రోలాలని నాడు ప్రతిపక్షంలో ఉన్న congress, బీజేపీలు ప్రభుత్వంపై నిర్విరామ పోరాటం చేశారు. బీజేపీ చేసిన పోరాటాలను Telangana ప్రజలు లోక్సభ ఎన్నికల్లో గుర్తించినా అంతకు ఆరు నెలల ముందుగానే Telangana లో congress కి పట్టం కట్టారు. రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పూర్తయింది. congress పాలనలో Telangana సాధించింది ఏంటి? రాచరిక పోకడలు పోయాయా? ప్రజలు ఆకాంక్షించిన Telangana రూపుదిద్దుకుంటుందా? డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు రోజున Telangana ముఖ్యమంత్రిగా Revanthreddy ప్రమాణ స్వీకారం చేశారు. రాచరిక పోకడలు Telangana లో ఉండొద్దని ప్రగతి భవన్ ముందున్న బ్యారికేడ్లను తొలగించారు. ప్రభుత్వం తీసుకున్న తొలి నిర్ణయం పట్ల ప్రజలంతా సంతోషంగా ఉన్నా సరే ప్రస్తుతం జరుగుతుంది ఏంటి? ప్రగతి భవన్ ని ప్రజాభవన్గా మార్చారు, కానీ రాచరిక పోకడలు కనిపిస్తూనే ఉన్నాయి. ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తామని చెప్పిన ప్రభుత్వం ఆ కార్యక్రమానికి మీడియాను దూరంగా ఉంచింది. ప్రజాభవన్ బయటే జర్నలిస్టులు ఉంటున్నారు. ప్రజల వినతి పత్రాలు ఎవరు తీసుకుంటున్నారు సమాచారం అయితే మంత్రుల పిఆర్ఓలు ఇస్తే గానీ తెలియట్లేదు. ఇక అసెంబ్లీ సమావేశాల సమయంలో నిరుద్యోగుల ధర్నా చేస్తుంటే ఎక్కడికక్కడ నిర్బంధాలే కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి మంత్రులు వస్తుంటే గంటల తరబడి ప్రజల్ని రోడ్లపై ఆపుతున్నారని ఇక మీదట అలా జరగదన్న సీఎం మాటలకి తూట్లు పొడుస్తున్నారు. రేవంత్ కాన్వాయ్ సహా మంత్రుల వాహన శ్రేణి వస్తుంటే సాధారణ పౌరులు వారు వెళ్లే వరకు వేచి ఉండక తప్పనిసరి పరిస్థితి. అధికారంలోకి వచ్చిన వెంటనే congress పార్టీ చెప్పిన తొలి మాటకే విలువ లేకుండా పోయింది. అధికారంలోకి వచ్చేందుకు అలవి కాని హామీల్ని congress పార్టీ ఇచ్చింది. అభయహస్తం పేరిట హామీలు ఇచ్చినటువంటి congress Telangana ప్రజలకి పెద్ద హ్యాండే ఇచ్చింది. Telangana రాష్ట్రం ఏర్పడడానికి ప్రధాన కారణం అమరవీరుల త్యాగం. వారి త్యాగాలను Telangana ప్రజలు ఎన్నటికీ మర్చిపోలేరు. కానీ ప్రభుత్వాలు చేస్తున్న రాజకీయాలకు అమరవీరుల కుటుంబాలకు గోస తప్పట్లేదు. నాడు బీఆర్ఎస్ పాలన, నేడు congress ప్రభుత్వంలో అలసత్వానికి గురయ్యాయి అమరవీరుల కుటుంబాలు. సో ఆరు గ్యారంటీల పేరుతో మరో దందా చేసింది congress ప్రభుత్వం. మహిళలకు ఉచిత బస్సు హామీ మినహా congress ప్రభుత్వం ఈ తొమ్మిది నెలల కాలంలో మరే హామీని పూర్తిగా నెరవేర్చలేదన్నది నగ్న సత్యం. ప్రభుత్వ పెద్దలు మాత్రం ఇప్పటికే ఆరు హామీలను అమలు చేశామని ప్రచారం ఊదరగొడుతున్నారు. గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు, ఇంటి పథకాలు ఇలాంటివి చేస్తున్నామని ప్రభుత్వం ప్రకటించుకున్నా వాస్తవంగా అది జరగటం లేదన్న ఆరోపణలు అయితే వింటూనే ఉన్నాము. congress పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే అన్ని పథకాలు అమలు చేసి తీరుతామని ప్రగల్భాలు పలికారు హస్తం నేతలు. లోక్సభ ఎన్నికల్లో ఇబ్బందికరమైన ఫలితాలు Telangana ఎంపీ సీట్లలో వచ్చే అవకాశం ఉండటంతో ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు రైతు రుణమాఫీ చేసి తీరుతామని చెప్పారు. హిందువులన్నా వారి విశ్వాసాలన్నా పెద్దగా పట్టింపులు ఉండదు మన congress నాయకులకి. హామీల అమలుకు హిందూ దేవుళ్లపై ఓట్లు వేస్తారు. భద్రాద్రి రామయ్య, యాదాద్రి నరసింహస్వామి, ఆదిలాబాద్లో సరస్వతీదేవి, కరీంనగర్లో వేములవాడ రాజన్న, మెదక్లో ఏడుపాయల వనదుర్గామాత, మహబూబ్ నగర్లో జోగులాంబ అమ్మవారు. ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లాలో అక్కడ ప్రసిద్ధి చెందిన హిందూ దేవాలయాలపై ప్రమాణం కూడా చేశారు. లోక్సభ ఎన్నికలు అయిపోగానే రుణమాఫీ చేస్తున్నామని హడావిడి చేసి నలభై ఒక్క లక్షల మంది రైతులకు గాను కేవలం పదిహేడు లక్షల మందికి మాత్రమే రుణమాఫీ చేశారు. ముప్పై ఒక్క సాకులు పెడుతూ రుణమాఫీని ఎగ్గొట్టి కుటుంబంలో చిచ్చులు పెట్టారు. సుధాకర్ రెడ్డి అనే రైతు తన తల్లి కారణంగానే ఆత్మహత్య చేసుకుంటున్నాడని సూసైడ్ నోట్లో రాసి మరీ చచ్చిపోయాడు. ఇది రేవంత్ రెడ్డి సర్కారు చేసినటువంటి గొప్ప ఘనకార్యం అన్నమాట. Telangana ప్రత్యేక రాష్ట్రం సాధించేందుకు అతి ముఖ్యమైన కారణాల్లో ఉద్యోగాలు కూడా ఒకటి. జాబ్ క్యాలెండర్ అంటూ ప్రకటన చేసి గొప్పగా ప్రచారం చేసుకున్న congress పెద్దలు అసెంబ్లీలో వారు చేసిన ప్రకటన చూసి నవ్వుకునేలాగా ఉందన్నమాట. ఉద్యోగ నియామకాలు చేపడతామని ఆ పరీక్షలు ఎప్పుడు నిర్వహించేది, ఎన్ని ఖాళీలు ఉన్నాయనే దానిపై మాత్రం స్పష్టత ఇవ్వలేదు. congress అధికారంలోకి వస్తే వన్ ఇస్ట్ హండ్రెడ్ నిష్పత్తిలో గ్రూప్ వన్ ఫైనల్ అభ్యర్థులను తీసుకుంటామని వన్ ఇస్ట్ ఫిఫ్టీ లెక్క అభ్యర్థులకు అవకాశం ఇచ్చింది. ఉద్యోగం నోటిఫికేషన్ ప్రకారమే ప్రభుత్వం చేస్తుందని ప్రకటించింది. మరి congress హామీ ఇచ్చిన రోజుకే నోటిఫికేషన్ వచ్చినా తప్పుడు హామీ congress ఎందుకు ఇచ్చినట్లు? దీనిపై ప్రభుత్వం నుంచి కానీ congress నాయకుల నుంచి కానీ సమాధానం అయితే లేదు. ఖమ్మం వరదల్లో congress ప్రభుత్వ డొల్లతనం అయితే మరోసారి బయటపడింది. వరదల నుంచి ప్రజల ప్రాణాలను రక్షించడంలో Telangana ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. కేంద్రం నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చాయి. రెండు హెలికాప్టర్లు హైదరాబాద్లో సిద్ధంగా ఉన్న వాటిని వినియోగించుకోలేకపోయిందన్నమాట రాష్ట్ర సర్కారు. వరదల కారణంగా చనిపోయిన వారి సంఖ్య ప్రభుత్వం చెప్పిన దానికి వాస్తవానికి చాలా వ్యత్యాసం ఉందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. నిత్యావసర సరుకుల పంపిణీ, పునరావాస కేంద్రాలకు తరలింపు నామమాత్రంగానే ఉన్నాయి. భారీ వర్షాలు వస్తాయనే హెచ్చరిక రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ప్రజలను అప్రమత్తం చేయడంలో రేవంత్ సర్కార్ పూర్తిగా విఫలమైంది. దాని పర్యవసానమే ఈ మృతులు, అలాగే నిరాశ్రయులైన వారి సంఖ్య పెరిగింది. అలాగే కంటి తుడుపు చర్యగా రేవంత్ రెడ్డి కుటుంబానికి పదివేల చొప్పున హామీ ఇచ్చినా సరే అది నామమాత్రంగానే జరుగుతున్నట్లు కనిపిస్తోంది. ఇకపోతే హైడ్రా పేరుతో అక్రమ నిర్మాణాలపై congress ఉక్కుపాదం మోపుతుంది కొన్ని రోజులుగా. ఈ మాటను పదే పదే Telangana ప్రజలైతే వింటున్నారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణాలు ఎంతటి వారినైనా కూల్చేస్తామని చెప్పారు. కానీ సినీ హీరో నాగార్జునకి చెందిన ఎన్ కన్వెన్షన్ మినహా హైడ్రా ఏ బడా బాబు నిర్మాణాలను కూల్చలేదు. కాయకష్టం చేసుకుని కట్టుకున్న పేద మధ్యతరగతి వారి ఇళ్లనే ప్రభుత్వం కూల్చింది. చెరువులను కబ్జా చేసి కట్టిన ఇల్లు అని గత అధికారులకు తెలీదా? మరి వారు ఎందుకు పర్మిషన్లు ఇచ్చారనేది సాధారణ ప్రజల నుంచి వస్తున్న ప్రశ్న. హెచ్ఎండిఏ అనుమతి ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవని ప్లాట్లు కొన్న వారికి సైతం నిద్రలేని రాత్రులు గడిపేలా చేస్తోంది హైడ్రా. Telangana మొదటి నుంచి బానిసత్వాన్ని ఏమాత్రమూ సహించదు. నిజాం రాజుల నుంచి Telangana స్వరాష్ట్రం ఏర్పడే వరకు బానిసత్వానికి వ్యతిరేకంగా Telangana ప్రజలు పోరాటం చేశారు. కానీ ఇక్కడి నాయకులు మాత్రం బానిసత్వ పోగొట్టు బాగానే కనిపిస్తున్నాయి. Telangana సచివాలయ ప్రాంగణంలో రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటు బానిసత్వంగానే చూడాల్సిన అవసరం ఉంది. దేశ ప్రధానిగా ఆయన విగ్రహం పెడితే ఇప్పటి వరకు భారతదేశంలో ఎందరు పరిపాలించారు, వారందరి విగ్రహాలను ఎందుకు పెట్టలేదు?
ఇక సచివాలయం లోపల Telangana కు రాజముద్రకు ఇరువైపులా అంబేద్కర్, రాజీవ్ గాంధీ ఫోటోలను ఉంచారు. రాజ్యాంగం రచించిన వ్యక్తిగా అంబేద్కర్ ఫోటో అక్కడ ఉంచేందుకు ఎవరికి అభ్యంతరం లేకున్నా రాజీవ్ గాంధీ ఫోటో అక్కడ ఎందుకు పెట్టారనేది మాత్రం అంతు చిక్కని విషయం. ఆయనేమీ స్వతంత్ర సమరయోధుడు కాదు, ప్రస్తుత ప్రధాని అంతకన్నా కాదు. మరి ఏ ఉద్దేశంతో రాజీవ్ గాంధీ ఫోటోను అక్కడ పెట్టినట్లు? సోనియా, రాహుల్ మెప్పు కోసం మాత్రమే Revanthreddy పనిచేస్తున్నారని చెప్పేందుకు ఈ రెండు ఉదాహరణలే నిదర్శనం. సోనియా కుటుంబానికి విధేయుడిని అని నిరూపించేందుకు ఇంతలాగా దిగజారాల్సిన అవసరం లేదేమో. బీఆర్ఎస్ పోయి congress వచ్చింది, టీజీ పోయి టీఎస్ వచ్చింది. ఇంతకన్నా ఈ తొమ్మిది నెలల్లో జరిగిన అద్భుతం ఏమీ లేదు. Telangana తల్లి విగ్రహ రూపుమార్పు, Telangana లోగో మార్పు వంటి పనులు కాకుండా ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తే బాగుంటుందని సదరు Telangana వాదిగా, అంటే Telangana లో చాలా సంవత్సరాలుగా పదిహేను సంవత్సరాలు పైగా ఉన్న అమ్మాయిగా నేను కోరుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో ఒకసారి కింద కామెంట్ చేసి తెలియచేయండి.